ప్రపంచ రికార్డు నెలకొల్పిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క స్థాయిని ఇంకెవ్వరు కూడా అందుకోలేరు, ఈ రికార్డు ఇంకెవ్వరు కూడా సాధ్యం కాదు, దరిదాపుల్లో కూడా వెళ్ళలేరు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చాలా గర్వంగా చెప్తూ ఉన్నారు పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ అందరు కూడా. సో మరి ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు సిటీ అంటే ఆ సిటీకి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఎలాంటిదో అందరికీ తెలిసిందే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఒకప్పుడు రాజధానిగా కూడా కర్నూలు సిటీ ఉండేది. సో మరి ఇక్కడనే పవన్ కళ్యాణ్ గారు వరల్డ్ రికార్డ్ని సృష్టించారు. సో మరి ఆయన ప్రజెంట్ ఒక సినిమా అంటే 3 సినిమాలు చేతిలో ఉన్నప్పటికీ ఆల్రెడీ హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిపోయింది, అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు ఓజీ సినిమా, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా బరిలో ఉన్నారు. సో మరి దానితో పాటు ఇటు రాజకీయ రంగంలోనూ కూడా ఆయన ఒక 10 సంవత్సరాల పాటు కష్టపడ్డ తరువాత ఒక డిప్యూటీ సీఎం హోదాతో పాటు 5 శాఖలకు మంత్రిగా, ఎమ్మెల్యేగా కూడా ఆయన పనిచేస్తూ ఉన్నారు. సో మరి ఒకవైపు సినిమా రంగాన్ని, ఇంకొక వైపు రాజకీయ రంగాన్ని అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేస్తూ రెండు పడవల ప్రయాణం అనేది ఎవరికి కూడా సాధ్యం కాదు, చాలా అరుదుగా ఉంటూ ఉంటుంది. అందులో ఒకరు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. జనాలకు ఏ విధంగా అయితే హామీలు ఇచ్చారో ప్రతి ఒక్క హామీని కూడా 100% నెరవేరుస్తూ, ఒకవైపు పరిపాలన సజావుగా సాగిస్తూ, రాష్ట్రం యొక్క అభివృద్ధిలో తోడ్పాటు పడుతూ, ప్రజలకు అంటే ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, పథకాలు కావచ్చు, వాటిని నెరవేర్చే విధంలో కావచ్చు, కేంద్రం నుంచి తీసుకొచ్చే సపోర్ట్ కానీ నిధుల విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా 100% ఇవ్వగలిగే వ్యక్తి ఒక పవన్ కళ్యాణ్ మాత్రమే అని నమ్మే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది కూడా ఉన్నారు. సో ఈ విధంగా బ్యాలెన్స్ చేసి అన్ని శాఖలకు కూడా న్యాయం చేసే వాళ్ళు ఖచ్చితంగా అరుదుగా ఉంటారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు అంటే వాళ్ళు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, హామీలు ఇస్తారు, బట్ వాటిని నెరవేర్చడంలో మాత్రం వెనకంజ వేస్తారని చెప్పేసి మనం అందరికీ కూడా ఒక ఇది జగమెరిగిన సత్యం. బట్ పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా కాదు, ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా నెరవేరుస్తారని చెప్పేసి కూడా ప్రజల్లో ఆల్రెడీ నమ్మకం వచ్చేసింది. సో ఇప్పుడు ఈ కర్నూలు సిటీలో పవన్ కళ్యాణ్ గారు ఏం ప్రపంచ రికార్డు సాధించారు అంటే ఆయన సినిమా రంగం విషయంలోనే ఆయన మొదటి 7 సినిమాలు ఈ కర్నూలు సిటీలో 105 నుంచి 175 రోజుల వరకు ప్రతి ఒక్క రోజు 4 షోలను ఆడించినటువంటి ఒకే ఒక్క వ్యక్తి పవన్ కళ్యాణ్ సినిమాలు మాత్రమే. ఇంతవరకు ఎంతమంది స్టార్ హీరోలు, ఎంత పెద్ద హీరోలు ప్రపంచవ్యాప్తంగా హిట్లు కొట్టినప్పటికీ కూడా ఈ యొక్క కర్నూలు సిటీలో మాత్రం ఈ విధంగా 175 రోజులు ప్రతి ఒక్క రోజు 4 షోలు ఏ ఒక్క హీరో సినిమా కూడా ఇంతవరకు ఆడలేదు. ఆ ఒక్క ఘనత పవన్ కళ్యాణ్ గారి మాత్రమే సాధ్యం, ఆయన సినిమాలకు మాత్రమే సాధ్యం. ఇంతవరకు ఏ ఒక్క హీరో కూడా దాన్ని మాత్రం అందుకోలేకపోయాడు. సో ఆ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు ప్రపంచ రికార్డ్ని సాధించాడు అని చెప్పేసి అయితే రీసెంట్గానే ఈ న్యూస్ బయటకు వచ్చింది. ఇంకా అది తెలిసినప్పటి నుంచి ఫ్యాన్స్కి మాత్రం మనము ఇంకా అడ్డు అదుపు లేదు ఆనందానికి, ఖచ్చితంగా వాళ్ళు పూనకాలు వచ్చినాయి అనే విధంగా నార్మల్గానే పవన్ కళ్యాణ్ గారు బయట కనిపించిన ఆయన సినిమాకు సంబంధించి చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఇంకా వాళ్ళు ఏ లెవెల్లో సెలబ్రేషన్ చేసుకుంటారో మనందరికీ తెలిసిందే.
సో ఒకే ఒక్క హీరో పవన్ కళ్యాణ్ గారు. ఇంకా మిగతా హీరోలు అందరి కొత్త సినిమాలు వస్తేనే సెలబ్రేషన్ చేసుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అంటే అది రీ రిలీజ్ అయినా కూడా కొత్త సినిమా లెవెల్ అంత ఇంకా అంతకు మించి లెవెల్లోనే సెలబ్రేషన్ చేస్తూ ఉంటారు. సో అలాంటి ఒక ఘనత, అలాంటి ఒక భక్తులు పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఉంటారు. ఖచ్చితంగా ఈ యొక్క ప్రపంచ రికార్డు అనేది కర్నూలు సిటీలో అంటే ఇది మామూలు విషయం కాదు. 175 రోజులు ప్రతిరోజు కూడా 4 షోలు అనేది మామూలు విషయం కాదు. సో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఇలాంటి అరుదైన రికార్డ్ సాధ్యం అని చెప్పేసి ఫ్యాన్స్ మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.